Audio Jungle. Audio Jungle.
ఆడారు, ఏ గృహం నుంచి ఆడారు, ఏ ప్రాంతం నుంచి ఆడారు అని నాకు ఇప్పుడు స్టేషన్ ఎస్హెచ్ఓ టెక్కలి వారు ప్రశ్నించడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే ఇదే ఏడాది అంటే ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం పదకొండో నెల పంతొమ్మిదో తారీఖు, అంటే కరెక్ట్గా రెండేళ్ల తర్వాత నా మీద ఒక ఫిర్యాదు వచ్చింది. కిరణ్ కుమార్ అనే వ్యక్తి నా మీద ఫిర్యాదు చేశారు. ఏంటంటే నేను పవన్ కళ్యాణ్కి తిట్టానని, విమర్శించానని, కాబట్టి నా మీద చర్యలు తీసుకోమని సెక్షన్స్ కూడా నా మీద పెట్టడం జరిగింది. One fifty three, one fifty four, one fifty sorry క్షమించారు, one fifty three, five zero four, five zero six, five zero five, five zero nine, section sixty sixty seven of I T act ఇవి పెట్టడం జరిగింది. ఈ సెక్షన్స్ ద్వారా ఈ రోజు మీరు హాజరవ్వాలని ఫార్టీ వన్ నోటీస్ నాకు ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ ప్రకారం థర్టీ ఫైవ్ క్లాస్ త్రీ ఆ నోటీస్ నాకు గతంలో ఇచ్చారు. ఏ తారీఖున ఇంచుమించు పద్నాలుగో తారీఖున ఇచ్చారు. ఇచ్చేటప్పుడు టైం రాయలా, ఎప్పుడు రావాలో చెప్పలా. ఈ కింద మాత్రం ఒక లైన్ హైలైట్ చేశారు. ఈ నోటీస్ నిబంధనలకు పాటించడంలో మీరు విఫలమైతే బిఎన్ఎస్ఎస్ సెక్షన్ థర్టీ సిక్స్ క్రింద అరెస్ట్ అరెస్టుకు మిమ్మల్ని బాధ్యులుగా చేయవచ్చు అని పెట్టారు. మరి ఇది హైలైట్ చేయడం తెలుసు, మరి నోటీసులో మాత్రం ఏ రోజు హాజరవ్వాలో కూడా రాయటం మాత్రం తెలియదు. ఇది జరిగింది గడిచిన కాలంలో. మళ్ళీ నేను పై అధికారులందరికీ ఫోన్ చేసి మీరు ఇచ్చే నోటీసులో అర్థం ఏంటో చెప్పండి, అంటే నేను నోటీసుని ఉల్లంఘించానన్న ఉద్దేశంతో మీరు అరెస్ట్ చేయాలని చూస్తున్నారా అని అడిగితే మళ్ళీ మరొక నోటీస్ పంపించారు. పంపించి ఇరవయో తారీఖున సవరణ చేస్తూ పంపించారు. ఈ రోజు పదిన్నర గంటల లోపు పోలీస్ స్టేషన్కి హాజరవ్వమని. ఓకే, నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. హాజరైన తర్వాత నాకు వారు అడిగినటువంటి ప్రశ్నల్లో ఎస్హెచ్ఓ గారు మీరు స్టేట్మెంట్ ఇచ్చారా? ఇచ్చాను అని చెప్పాను. మరి స్టేట్మెంట్ ఇవ్వటానికి మీరు విమర్శించారు కదా, మరి అలా అలా మీరు విమర్శించవచ్చా? విమర్శించవచ్చా అంటే నేను గడిచిన కాలంలో మంత్రుల పైన ఏ పద్దెనిమిదో తారీఖు ఇరవై రెండో సంవత్సరం పదకొండో నెల మీరు చెబుతున్నారో అంతకు ముందు రోజు మంత్రుల పైన చెప్పు చూపించి చెప్పిచ్చి కొడతాను నా కొడకెళ్లారా, వైసీపీ నా కొడకెళ్లారా, జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్ ముఖ్యమంత్రిగా ఉంటే వారిని నువ్వెంత నీ బ్రతుకెంత అని ఆ వ్యక్తి మాట్లాడొచ్చా? ఆ వ్యక్తి ఆ రోజు జనసేన అధ్యక్షుడు కదా, ఈరోజు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఉన్నాడు కదా, మరి ఆ వ్యక్తి మాట్లాడొచ్చా? మరి ఆయన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కదా, మరి మేం మాట్లాడితే మరి ఎలా తప్పు అవుతుంది? ఒక ముఖ్యమంత్రిని ఇష్టానుసారం మాట్లాడతాడా, సంబోధిస్తాడా? మరి ఆ మాట్లాడినటువంటి మాటలకి నేను తిరిగి సమాధానం చెప్తాను. ఇది నా రాజకీయ దైనందిన జీవితంలో గత ఇరవై ఐదేళ్ల సంవత్సరాలు ఇరవై ఐదేళ్లుగా నా రాజకీయాల్లో ఒక జడ్పీ వైస్ చైర్మన్ గా, ఎమ్మెల్యేగా, ఎంపీగా పోటీ చేసిన వ్యక్తిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తిగా, ఇప్పుడు ఎమ్మెల్సీగా మేము ప్రతిపక్షంలో ఉన్నా అధికార పక్షంలో ఉన్నా తప్పకుండా కౌంటర్ చేస్తాము. ఇది మా బాధ్యత, ఇది మా విధానం అని నేను స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి మీ పైన కొన్ని filmy tricks, filmy filmy looks filmy looks అని ఒక ఒక ఛానల్ ఉంది. ఆ ఛానల్లో మీరు రకరకాలైనటువంటి కామెంట్లు పోస్ట్ చేశారని చెప్పారు. ఫిల్మీ లుక్స్ అన్న ఛానల్ నేను ఇప్పుడే వింటున్నాను, అది నాకు సంబంధం లేనిది, నాకు తెలియంది అని చెప్పడం జరిగింది. నాకున్నదల్లా దువ్వాడ శ్రీనివాస్ పేరుతో ఒక YouTube channel, Duvvada Srinivas official పేరుతో ఒక యూట్యూబ్ ఛానల్, అలాగే శ్రీనివాస్ దువ్వాడ పేరుతో ఫేస్బుక్, అలాగే ఎక్స్ ఛానల్ కూడా, ట్విట్టర్ కూడా దువ్వాడ శ్రీనివాస్ పేరుతో ఉంది, ఇన్స్టాగ్రామ్ కూడా దువ్వాడ శ్రీనివాస్ పేరుతో ఉంది. ఇవి నా ఛానల్స్, ఇది సోషల్ మీడియాలో నా ప్లాట్ఫామ్. అంతే తప్ప మిగతా ఛానల్స్ లో ఏవేవైతే ట్రోల్ అయినాయో అవి నాకు సంబంధం లేదు. అవసరమైతే వాటిపైన నేను కంప్లైంట్ చేయాల్సి వస్తుంది. మీరు అవన్నీ పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ ఫిల్మీ లుక్స్ అన్నది నాకు సంబంధం లేదని అది పర్టికులర్ గా రెండు మూడు సార్లు అడిగారు. దాని మీద కూడా నేను స్పష్టంగా చెప్పాను. అయితే మీ యూట్యూబ్ ఛానల్స్, మీ తాలూకా ఫేస్బుక్ ఛానల్స్ తాలూకా టోటల్ డీటెయిల్స్ మాకు ఇవ్వండి అని ఆయన ఇంటరాగేషన్ లో అడగటం జరిగింది. తప్పకుండా ఇస్తానని కూడా చెప్పాను. మళ్ళీ మీకు మా నా చేత సంతకం పెట్టించుకున్నారు. మళ్ళీ మీకు ఏ సమయంలోనైనా మీరు పిలవచ్చు, ఇంటరాగేషన్ కోసం ఏ సమయంలో పిలిచినా మీరు వచ్చి తీరాలి అని చెప్పారు. తప్పకుండా వస్తాను అని చెప్పాను. అది ఈ రోజు జరిగినటువంటి పోలీస్ స్టేషన్ లో నాకు పిలిచి వారి ఇంటరాగేషన్ లో నాతో ఆడినటువంటి మాటలని మరి ప్రజలందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా సరే ఇది కక్ష సాధింపు చర్యలు. కక్ష సాధింపు చర్యల కోసం ఇలా రెండేళ్ల క్రితం జరిగినటువంటి ఒక ఆరోపణ, ఒక నేను ఇచ్చినటువంటి స్టేట్మెంట్, ఆ స్టేట్మెంట్ కి ఇప్పుడు కేసు కట్టడం. నేను లా చేశాను, లా స్టూడెంట్ నే. ఇలా రెండేళ్ల తర్వాత కూడా, రెండేళ్ల ఒక రోజు ఎక్స్ట్రా అయింది, రెండేళ్ల ఒక రోజు తర్వాత కూడా ఎఫ్ఐఆర్ వేయొచ్చా? మరి ఎప్పుడైనా దానిపైన ఇదే నేను చేసినటువంటి స్టేట్మెంట్ పైన ఇదివరకు కంప్లైంట్స్ ఉన్నాయా? లేవే. మరి ఇప్పుడు ఎవరో కంప్లైంట్ ఇస్తే మీరు ఎఫ్ఐఆర్ వేయడం ఏంటి? ఒకవేళ కంప్లైంట్ ఇచ్చే వ్యక్తి ఎవరు? పవన్ కళ్యాణ్? నేను పవన్ కళ్యాణ్కి దూషించానని కదా కంప్లైంట్, మరి పవన్ కళ్యాణ్ కంప్లైంట్ ఇవ్వలేదే. మరి ఎవరో కిరణ్ కుమార్ అంట, ఆ కిరణ్ కి కంప్లైంట్ కి సంబంధం ఏంటి? అసలు నాకు కిరణ్ కి సంబంధం ఏంటి? ఏంటి చట్టం ఎటుపోతుంది? ఏంటి కేసులు?
అంటే సాక్షాత్తు ఒక ఎమ్మెల్సీగా ఉన్న నన్ను, ప్రజాప్రతినిధిగా ఉన్న నన్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తులు అని మమ్మల్ని నన్ను తెచ్చి స్టేషన్లో పెడితే, నన్ను తెచ్చి నా పైన కేసులు కడితే నేను భయపడిపోతాను. తద్వారా క్యాడర్ అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలందరూ చెల్లా చెదరైపోతారు, భయపడిపోతారు. ఇలా భయపెట్టి వీళ్ళని జైళ్లు కేసులు పెట్టించి హింసిస్తే ఆ పార్టీ దెబ్బతింటుంది అని అనుకుంటున్నారేమో. నేను ఈరోజు తెలియజేస్తున్నాను, ఒకసారి కాదు వెయ్యి సార్లు రమ్మన్న స్టేషన్కి వస్తాను. అరెస్ట్ చేయాలనుకుంటే కేసులు కట్టి అరెస్ట్ చేయండి, జైల్లో పెట్టండి, తప్పేం లేదు. మేము నేరమే చేస్తే తప్పకుండా పెట్టండి. మేము నేరం చేయలేదు కాబట్టి ఇలాంటి దిక్కుమాలిన కేసులు పెట్టారు మా పైన. ఇలాంటి దిక్కుమాలిన కేసులు, పవన్ కళ్యాణ్కి తిట్టాను రెండేళ్ల క్రితం, ఇదే కేసు. నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు ప్రభుత్వంలో ఉన్నారు కదా, నేను ఐదేళ్లు అధికారంలో ఉన్నాను కదా, ఎమ్మెల్సీగా రెండున్నరేళ్లు అధికారంలో ఉండేటప్పుడు ఉన్నాను కదా, ఏమైనా అవినీతి చేశానా, అక్రమాలు చేశానా, లంచాలు తీసుకున్నానా, భూ కబ్జాలు భూదందాలు చేశానా? తీయండి, దమ్ముంటే తీయండి. అవయ్యా కేసులు, అదయ్యా బంధించడం అంటే.
సార్, గతంలో మీరు పవన్ కళ్యాణ్ పైన కూడా కేసు పెట్టారు కదా, ఆయన అనుచిత వ్యాఖ్యలు చేశారు మినిస్టర్ల పైన అని, దాని గురించి ఎంతవరకు ప్రాసెస్ అయ్యింది సార్?
ఇంతవరకు ఎఫ్ఐఆర్ కట్ల. ఇప్పుడు నేను అదే అడుగుతున్నాను. ఇప్పుడు ఎవరో కిరణ్ కుమార్ అడ్రస్ లేని, కేర్ ఆఫ్ అడ్రస్ లేని వ్యక్తి ఒక ఎమ్మెల్సీ మీద కంప్లైంట్ ఇస్తే, ఒక సీనియర్ లీడర్ మీద కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ కట్టి స్టేషన్కి రప్పించారు. నన్ను జనసేన పార్టీకి చెందిన వాళ్ళు చాలా మంది నిన్ను చంపేస్తాం, నరికేస్తాం, కనపడితే కారుతో తగలబెట్టేస్తాం అని హెచ్చరిస్తే అవన్నీ కూడా ఎవిడెన్సెస్ తో పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చి నాలుగు నెలలైంది. ఎఫ్ఐఆర్ కూడా కట్టారంట. ఒక్కళ్ళనైనా అరెస్ట్ చేశారా? ఇంట్రాగేట్ చేశారా? స్టేషన్కి రప్పించారా? నోటీసులు ఇచ్చారా? లేదే. జనసేన కార్యకర్తకు ఉన్నటువంటి గౌరవం ఒక ప్రజాప్రతినిధికి లేదు ఈ ప్రభుత్వంలో. జనసేన కార్యకర్తకు పిలవరు. మమ్మల్ని విపరీతంగా ట్రోల్ చేశారే, విపరీతంగా ట్రోల్ చేసి మాధురి పేరును కూడా విపరీతంగా ట్రోల్ చేస్తే తను కూడా కంప్లైంట్ ఇచ్చారే, ఎఫ్ఐఆర్ చేశారా? దానిపైన ఏం చేస్తారు? అవి ఎఫ్ఐఆర్ అయ్యారు. పోలీసు వారు కూడా తప్పులు చేస్తున్నారు. నా లేకపోతే భయపెడుతున్నారు, అదిరిస్తున్నారు, బెదిరిస్తున్నారు అని మీరు ఇలాంటి తప్పుడు కేసులు వేస్తే చట్టానికి వ్యతిరేకపరమైన అవుతాయి. రేపు న్యాయస్థానాల్లో మేము పోరాడాల్సి వస్తుంది. న్యాయస్థానాలకు వెళ్తాం కదా, విడిచిపెట్టేది లేదు. న్యాయస్థానానికి వెళ్ళిన వెళ్ళిన తర్వాత తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుందని నేను అధికారులకు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అనుకుంటున్నారా? మీ కాలమే ఇలా ఉంటది అనుకుంటున్నారా? మళ్లీ అధికారంలోకి మారుతాం, వస్తాం, కొట్టారు, పడ్డాము, లేస్తాం.